అంతర్జాతీయ సైబర్ మోసగాళ్ల ముఠా అతిపెద్ద కుట్రకు తెరతీసిందని, తిరుమల srivari దర్శనానికి వచ్చే అమాయక భక్తులను లక్ష్యంగా చేసుకుని యాడ్స్ వేదికగా నకిలీ వెబ్సైట్ సృష్టికి భారీ మోసానికి పాల్పడుతోందని, కేవలం డబ్బులు దండుకోవడమే కాకుండా బుకింగ్స్ పేరుతో లక్షల మంది భక్తుల ఆధార్ కార్డుల కాపీలు సేకరించి వాటిని జాతీయ భద్రతకు పెనుముప్పు కలిగించే విధంగా వినియోగించేందుకు ప్రయత్నిస్తోందని tirupatiకి చెందిన సామాజిక కార్యకర్తలతో నందకిషోర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. Tirupati press club సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
రోజువారీ లక్షలాది మంది srivarini దర్శించుకోవడానికి ఇచ్చేస్తున్నారు. తిరుమల వచ్చిన తర్వాత అక్కడ సేద తీరడానికి తిరుమల tirupati దేవస్థానం గెస్ట్ హౌస్లు సాధ్యమైనంత వరకు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. కొన్ని అప్పటికప్పుడే కూడా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. అయితే చాలామంది గూగుల్ని నమ్ముకొని అక్కడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఫేకు ఐడీలతోటి, అలాగే రామ్ బగీచా అని, నందకం అని, అలాగే సప్తగిరికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లు, వీటన్నిటిలోన ఫేక్ ఐడీలతోటి కొంతమంది ఈ srivari భక్తుల్ని మోసం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆధారాలతోటి ఇవి నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ముస్లింలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళవన్నీ కూడా వెబ్సైట్లన్నీ కూడా మేమంతా కూడా బయటికి తేవడం జరిగింది. ఒక అమ్మాయి మాత్రమే వరలక్ష్మి అని చెప్పి పేరుతోటి అది కూడా నడిపిస్తూ ఉండేది ముస్లిమ్స్. ఇవన్నీ కూడా చూస్తే ఇది ఒక తీవ్రవాద సంస్థల వైపు ప్రయాణం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆధార్ కార్డు లేకుండా వాళ్ళు ఎటువంటిది ఆన్లైన్లో చేయడం లేదు. ఫస్ట్ ఆధార్ కార్డు పంపాలి. ఆధార్ కార్డు పంపిన తర్వాత వాళ్ళు స్కానర్ పంపుతారు. ఆ స్కానర్ పంపిన తర్వాత అమౌంట్ వేసిన తర్వాత 5 నిమిషాల్లోనే ఆ నెంబర్ని బ్లాక్లో పెట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఆధారాలతోటి మేము మొత్తం గూగుల్లో సెర్చ్ చేసి మొత్తం ఎవిడెన్స్ అన్ని కూడా బయట తేవడం జరిగింది.
మనము ఏ చిన్న పని కావాలన్నా గూగుల్ని ఆశ్రయిస్తాం. గూగుల్ సెర్చ్లో వెళ్తున్నాము. గూగుల్ సెర్చ్లో వెళ్ళిన వెంటనే కొంతమంది ఆన్లైన్ నేరస్తులు, మోసగాళ్ళందరూ కూడా ఈరోజు తిరుమలకు వచ్చే భక్తులని టార్గెట్ చేస్తూ వాళ్ళు భక్తుల ఆధార్ కార్డులను దొంగలిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తిరుమల రూమ్స్ అని కొట్టంగానే గూగుల్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. ఈ అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా గూగుల్లో రావడం వల్ల భక్తులు వాటందరికీ కూడా వెళ్ళి దగ్గర దగ్గరగా 2000 3000 రూపాయలు రూమ్కి అడుగుతున్నారు. వాళ్ళు ఎలా ఈ ఆపరేషన్ చేస్తున్నారని చెప్పి మనము ఒకసారి చూసుకున్నట్లయితే కన్నా గూగుల్కి వెళ్ళి గూగుల్లో యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే వాళ్ళకు ఒక వెరిఫైడ్ ఆధార్ కార్డు ఉండాలి.
వీళ్ళు ఈ భక్తులకు సంబంధించి ముందుగా ఆధార్ కార్డులు పెట్టించుకొని ఆ భక్తుల ఆధార్ కార్డులు అన్నింటినీ కూడా బయట వినియోగిస్తున్నారు. అంటే సిమ్ కార్డులు పొందడానికి నకిలీగా రూములు బుక్ చేసుకోవడానికి వినియోగిస్తున్నారు. ఈ సిండికేట్లో మొత్తం మనకు రాంబగీచా గెస్ట్ హౌస్ పేరుతో, నందకం గెస్ట్ హౌసు, అలాగే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే కర్ణాటక సౌదా ఉందో వీటన్నిటిలో కూడా రూములు ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్లో ఎద్దేర్చగా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు నడుపుతున్నారు. నేను ఆ సిండికేట్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పడం ఏంటంటే, మీరు ఆధార్ కార్డు పంపించండి, ఆధార్ కార్డు పంపించిన వెంటనే మీకు మేము రూమ్ బుక్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. మేము ఆధార్ కార్డు పంపించిన వెంటనే సరే ఏం చేస్తాడు, రూమ్ ఇస్తాడా లేదా అని చెప్పి కూడా మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేశాము. చేసి వాడికి డబ్బులు ఇవ్వగానే వాడు ఇమీడియట్గా బ్లాక్ లిస్ట్లో పెట్టేయడం. ఇది చాలామంది భక్తులు పాపం తెలియక తిరుమలకి అనుకోకుండా వస్తారు, రూమ్ ఎట్లా తీసుకోవాలో తెలియదు, ఆన్లైన్లో కొడుతూనే వెంటనే వచ్చేస్తుంది. ttd కి కూడా గతంలో నకిలీ వెబ్సైట్ల పైన కూడా ఫిర్యాదు చేశాము. ఇదే విధంగా దర్శనాలు జరిగేవి, దానిపైన ఫిర్యాదు చేసినప్పుడు action తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రూములు దారి మార్చి అదే కేటుగాళ్ళు రూములు పోనీ రూమ్ డబ్బు తీసుకున్న వాడికి రూమ్ ఇస్తున్నట్టే రూమ్ ఇవ్వడంలే. పూర్తిగా మన ఐడెంటిటీని ఏదైతే భక్తుల యొక్క ఆధార్ కార్డులు ఉన్నాయో వాటిని ఐడెంటిటీని వాళ్ళు మన దగ్గర నుంచి దొంగతనం చేసి దాన్ని బయట వేలాది రూపాయలకు మన ఆధార్ కార్డులను, భక్తుల ఆధార్ కార్డులను ఈరోజు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనక ఏమైనా ఒక పక్క, ఎందుకంటే ఇటీవల కాలంలోనే రాయచోటిలో ఉగ్రవాద శిబిరాలను కనిపెట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు. మరి దాని రిలేటెడ్గా ఇది ఏమన్నా జరుగుతోందా అనే అనుమానాలు కూడా మాకు వస్తున్నాయి. మనం ఒకసారి లైవ్లో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వాట్సాప్ ద్వారా వాళ్ళకి ఇంకొక నెంబర్ నుంచి మేము ఇప్పుడు కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు రూమ్ ఇస్తామని చెప్పి చెప్పారు మనతో. వాళ్ళు రూమ్ ఎంతకి ఇస్తారు ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నము చేద్దాం. వాట్సాప్లో వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను. Hello hello sir, am I audible to you?
Yes, can you hear me, sir?
Yes yes sir. You know Telugu sir? Telugu, Tamil?
English, please. Sir, I speak English only.
Speak English only. Okay sir. Sir, my name is Nandakishore. I called you, I messaged you yesterday sir for the room in Tirumala. So I said we are coming like two people to Tirumala. 22nd we have confirmed sir.
Okay. Okay.
So what is the process now sir? Can you explain me the process so I can make the payment for the room?
No, sir. Sir, check in. Sir, check in date. Hello, sir. Check in date 22, correct?
Yes, 22 check-in date.
Or check out 25, correct?
24 sir checkout.
24 check out. Room is available to book your ID, Aadhaar card, one person. I will book your room. I will send you room booking within 2 minutes. Okay.
Sir, your voice is not audible sir.
Sir, room is available. This is same number WhatsApp. Send me hi. I can send you all detail. You can book now. Okay.
Sir, I think your network is slow sir. I'm unable to hear you. Can you? Hello?
Can you hear me, sir? Can you hear me?
Now it is clear sir.
The room is available. To book a room, send your ID, Aadhaar card, one person. Okay, I will book your room. I will send you room booking receipt within 2 minutes. Okay?
Okay sir, what is the final amount that you can give me sir for one room?
For two members.
Yes, for two members, one non AC room.
One non AC, sir, 1012.50, sir. For 24 hours.
Sir,
For 2 days, 2500.
2500. Sir, which guest house you will give me the room sir?
For 2 days. This is Karnataka Pravasi Soudha Guest House in Tirumala.
Karnataka Pravasi?
Karnataka Pravasi Soudha, yes.
Okay, okay, Karnataka Pravasi Soudha. Okay sir. Sir, after booking the ticket sir, if I want to change the date, if I want, can I change? Is it possible?
Yes, sir, possible, sir.
So I can change the date also.
Okay, no problem, sir.
Okay sir, please send me the QR code sir.
You can do.
I will make the payment and I will send you the.
First send your, sir, first send your ID, Aadhaar card, one person. I will send you QR code, okay?
So you want first Aadhaar card. Sir, any other ID card you accept sir, apart from Aadhaar card, like voter ID?
Yeah. Accept it, accept it.
Oh, vote.
Accept it. Driving license, voter ID, Aadhaar card. Okay?
Okay sir. Sir, whom here you will be available in Tirumala sir for me to give the room or any other person?
Accepting anyone. This is Tirumala. This is Tirumala, nearby temple, only 50-meter distance, stop on them.
Okay sir. Sir, is it cash payment is available sir if I come?
Yes. Yes, not available, not available, sir, not available, sir.
Cash is not available. Okay sir, only
Actually, already 98% room book, offline room booking closed, sir.
sir.
Actually, already 98% room book, offline room booking closed, sir, right now.
Okay sir. Sir, is it possibility to meet you directly and pay sir if you are anywhere available?
You cannot book a room directly, sir.
No, I will pay the amount sir.
Without,
Is it possible to meet you once after coming to Tirumala? Because many my relatives are planning to come sir, because this is our first.
sir, first book. Sir, first book your room, only then come here, sir. You cannot book a room directly, sir. Without receipt, no entry in guest house, sir.
No, I will pay the booking sir. I will pay the booking amount. I am asking, can we meet once so that I can trust you and I can get to help others also to get the room.
Okay.
I can tell other people also, because my lot of relations come to Tirumala. I want to discuss business with you. I can give you 20-30 rooms sir.
Okay, no problem, sir. Okay.
Can you pay any commission to me?
Okay, sir, I can do. Okay, sir. No problem.
Okay sir. Can you give any discount for me sir? You can make it 2000 rupees.
Sir, actually already 98% room book right now, sir.
Okay sir, you please see sir, because I will refer more customers to you.
Yeah.
Give me some discount.
Okay, sir. Last price, last and final price 2200. Okay, sir. No problem.
Okay sir, okay sir. I will do PhonePe sir. I will send Aadhaar card also. I will do PhonePe right now sir.
Okay, okay. Okay, okay, sir. No problem.
Okay sir, thank you sir. అన్న ఇంకొకటి యాడ్స్ వచ్చేది కూడా చూపిస్తా గూగుల్లో, అదొకసారి. ఇది రూమ్ the website అన్న, ఇది వాళ్ళదే వెబ్సైట్.
మన ttd photos అన్నీ ఇట్లా డిస్ప్లే అవుతుంటాయి.